Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా మన cm revanth Reddy గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ అప్డేట్ని అయితే తెలుసుకోవాలి. అలాగే చాలామంది దాదాపు కొన్ని పది లక్షల కుటుంబాల వరకు కూడా మనకు ఈ యొక్క రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డుదారులందరికీ కూడా రేషన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక రేషన్ పంపిణీతో పాటు మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా వేగవంతం చేస్తామని, ఇక ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా మనకు ఈ దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుందని మీ సేవల ద్వారా ఈ మీ సేవల ద్వారా ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారి దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి త్వరలోనే కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని కూడా మన మంత్రి గారు అయితే తెలియజేశారనమాట. ఇక మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా అసెంబ్లీ సమావేశాల్లో కూడా కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. తప్పకుండా దాదాపు పది లక్షల కుటుంబాల వరకు కూడా ఈ రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారని, గత ప్రభుత్వంలో కూడా రేషన్ కార్డులు పంపిణీ చేయలేదని, ఇక మన కొత్త ప్రభుత్వంలో ఖచ్చితంగా రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుందని మన cm revanth Reddy గారు అయితే అసెంబ్లీ సాక్షిగా తెలియజేశారు. కాబట్టి త్వరలోనే మనకు రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. ఇక అప్పటి వరకు కూడా రేషన్ కార్డులు ఉంటేనే మనకు ఆరు గ్యారంటీ పథకాలు అమలవుతాయి. కాబట్టి రేషన్ కార్డుల కోసం ఎదురు చూడండి. త్వరలోనే రేషన్ కార్డులతో పాటు మీకు ఈ ఆరు గ్యారంటీల్లో భాగంగా మిగిలినటువంటి పథకాలను కూడా అమలు చేస్తుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.